సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. మహిళల ఖాతాల్లో ఆ రోజే రెండు వేల ఐదు వందల రూపాయలు జమ. మహాలక్ష్మి పథకంపై రేవంత్ సర్కార్ కీలక అప్డేట్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నట్లు సంగతి తెలిసిందే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఫ్రీ బస్ పథకాన్ని కూడా అమలు చేసింది. అయితే తమను గెలిపిస్తే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని ఎన్నికల సమయంలో ప్రకటించారు. అదేవిధంగా ఒక్కొక్క గ్యారంటీని అమలు చేయడానికి కృషి చేస్తుంది. ఈ క్రమంలోనే ఆరోగ్య పథక ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా పది లక్షల వరకు పెంచింది. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన సంగతి తెలిసింది. ఈ ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఇటీవలే అభయహస్తంలో భాగంగా దరఖాస్తు ఫారం తీసుకున్న తీసుకున్నారు. ప్రస్తుతం ఇది ప్రాసెసింగ్ దశలో ఉంది. ఈ సంక్షేమ పథకంలో భాగమైనటువంటి మహాలక్ష్మి పథకంపై రేవంత్ రెడ్డి సర్కార్ మరో అప్డేట్ ప్రకటించడానికి సిద్ధమవుతుంది. ఈ పథకంలో భాగంగా ప్రతి అర్హురాలైన మహిళకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల సాయం అందజేస్తామని కూడా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. లోకసభ ఎన్నికల నేపథ్యంలో అతి త్వరలోనే ఈ గ్యారంటీపై రేవంత్ రెడ్డి సర్కార్ మరో కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇక త్వరలోనే మహిళల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు జమ కావచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలో భాగమైన గ్యాస్ ఐదు వందల గ్యాస్ కూడా త్వరలోనే అమలు చేసే అవకాశం ఉందని, అంటే లోకసభ ఎన్నికల షెడ్యూల్ ముందే ఈ పథకాన్ని కూడా అమల్లోకి తెచ్చే ప్రయత్నం చేస్తుందట రేవంత్ రెడ్డి సర్కార్. ఇప్పటికే ఉచిత బస్సు సౌకర్యాన్ని ప్రారంభించింది. ఆరోగ్యశ్రీ పది లక్షల వరకు పెంచడం తర్వాత మహాలక్ష్మి ఐదు వందల గ్యాస్ సిలిండర్ కూడా కేంద్ర ఎన్నికల షెడ్యూల్ ముందుగానే అమలు చేయాలని, అప్పుడే ప్రజలకు తమకు నమ్మకం కలుగుతుందనేది ఈ దిశగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అడుగులు వేస్తుందట. ఈ నేపథ్యంలో వచ్చే నెలలోనే మహిళల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు పడేలా రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుందట. అలా అయితే ఫిబ్రవరి నుంచే మహాలక్ష్మి పథకం అమల్లోకి వచ్చినట్లే. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.